హాయ్ అండి, welcome to my channel SPOORTHI3115. ఈరోజు ఈ వీడియోలో ఎంతో రుచికరమైన, పిల్లలు ఎంతో ఇష్టపడి తినే egg noodles చేసి చూస్తున్నానండి. ఎలాంటి హెవీ మసాలాలు ఏమీ వేయకుండా, ఎలాంటి సాసులు ఏమీ వాడకుండా చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసి చూస్తానండి. చాలా చాలా టేస్టీగా కుదురుతాయి. ఇలా ఒకసారి చేసి మీ ఇంట్లో వాళ్ళకు సర్వ్ చేశారంటే చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా చాలా ఇష్టంగా తినేస్తారు, అడిగి మరీ చేయించుకుంటారు, అంత బాగా కుదురుతాయి. ఈ నూడిల్స్ చేయడం కోసం నేను మ్యాగీ మసాలా yippee noodles తీసుకున్నానండి. ఈ నూడిల్స్ మనం వెజ్తో అయినా చేసుకోవచ్చు, నాన్ వెజ్తో అయినా చేసుకోవచ్చు. ఈ నూడిల్స్ చేయడం కోసం ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ మనం యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా 2 క్యారెట్లు, 2 క్యాప్సికమ్లు, 2 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. స్టవ్ పైన వెడల్పాటి గిన్నె ఒకటి ఉంచి ఇందులో 1 లీటర్ వరకు వాటర్ వేసుకొని, వాటర్ కాస్త వేడయ్యేటప్పుడు కాస్త ఆయిల్ వేసుకొని ఈ వాటర్ బాగా మసలనివ్వాలి. మరిగేటప్పుడు మాత్రమే నూడిల్స్ వేసి ఇలా నూడిల్స్ వేసుకోవాలండి. ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని మరొక నిమిషం అయిన తర్వాత ఇవి ఉడికాయో లేదో చూడడం కోసం స్పూన్తో ఇలా పైకెత్తి 2 వేలతో నలిపి చూస్తే తెలుస్తుంది మనకు. 90% ఉడికితే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక స్టైనర్తో వడగట్టుకోవాలి. ఇలా వడగట్టి అలాగే వదిలేయకుండా పైనుంచి కూల్ వాటర్ అయినా నార్మల్ వాటర్ అయినా జల్లుతూ చేయితో ఇలా పైకెత్తుతూ ఈ వాటర్ జల్లితే ఈ నూడిల్స్ మనకు పొడి పొడిలాడుతూ ఉంటాయి. ఒకదానికొకటి అసలే అతుక్కోకుండా ఉంటాయి. ఇలా మొత్తం అంతా వాటరు వడగట్టుకున్న తర్వాత ఈ నూడిల్స్ పొడి పొడిలాడతాయి కదా, అప్పుడు మనం పక్కన ఉంచుకొని ఇప్పుడు నూడిల్స్ వాటర్లో వేసిన గిన్నెని మరొకసారి కడిగి స్టవ్ పైన ఉంచుకోవాలి. ఇలా స్టవ్ పైన ఉంచిన తర్వాత స్టవ్ ఆన్ చేసి 3 పావుల ఆయిల్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేయద్దు, మరీ తక్కువ వేసినా కూడా ఈ నూడిల్స్ మాడిపోతాయి కదా, అందుకని 3 పావుల ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత వెంబడే 2 ఎగ్స్ కొట్టివేయాలి. ఇలా కొట్టివేసి ఒక నిమిషం పాటు కదపకుండా వదిలేసి ఒక నిమిషం తర్వాత ఇలా మరీ చిన్న పీసులు కాకుండా మరీ పెద్ద పీసులు కాకుండా ఇలా మొత్తం అంతా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కలపాలి. ఇలా కలుపుకొని మనం కాస్త సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ ఎగ్స్కు సరిపడంత మాత్రమే వేసుకోవాలి. ఒకవేళ మనం కాస్త ఎక్కువ సాల్ట్ వేస్తే ఈ ఎగ్స్ మొత్తం ఉప్పు ఎక్కువైపోతాయి కదా, అలా కాకుండా 2 ఎగ్స్కి సరిపడా సాల్ట్ మాత్రమే వేసుకొని ఎగ్స్ పొరటు మొత్తం అదే గిన్నెలో ఒక వైపు ఉంచుకొని మధ్యలో కట్ చేసిన 2 పచ్చిమిరపకాయలు, కట్ చేసి పక్కన ఉంచుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకొని అవి చెమ్మారంత వరకు కలుపుకోవాలి. అలా కలుపుకున్న వెంబడే క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం చిన్న మంటలో మాత్రమే చేసుకోవాలి. క్యారెట్ ముక్కలు కూడా కాస్త ఆయిల్లో ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు ఈ ఎగ్స్ పొరటు, క్యారెట్లు, క్యాప్సికమ్, పచ్చిమిర్చి మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత పక్కనుంచుకున్న నూడిల్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ నూడిల్స్ వేసిన తర్వాత మనకు ఒక 5-6 నిమిషాల పాటు చిన్న మంటలు మాత్రమే ఈ నూడిల్స్ అంతా కలిసేలా కలుపుకోవాలి. ఈ నూడిల్స్ ఫ్రై అయింది మనకు కలర్ చేంజ్ అవుతుందండి. నూడిల్స్ది వేసినప్పుడు చాలా వైట్గా ఉంటాయి ఈ నూడిల్స్.
కాస్త ఆయిల్లో ఫ్రై అయితే మనకు కలర్ చేంజ్ అయినట్టు తెలుస్తుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. ఈ నూడిల్స్ విరగకుండా కలపడం కోసం ఇలా నేను చూపించినట్లు కలుపుకోవాలండి. మనకు రెస్టారెంట్లో లాగా కలపడం అంటే ఇంట్లో అంత పెద్ద గిన్నెలేమీ ఉండవండి. ఇంట్లో ఉన్న వాటితోటి సింపుల్ అండ్ టేస్ట్గా చేసుకోవడం కోసం ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా కాస్త మనకు కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ మసాలాలు వేసుకోవాలి. నూడిల్స్ ప్యాకెట్లో వచ్చే మసాలాలు వేసుకుంటాం కదా, అయితే నూడిల్స్ ప్యాకెట్లో మనకు ఒక్కో ప్యాకెట్కి 2 మసాలా ప్యాకెట్లు వస్తాయండి. మనం ఎక్కువ స్పైసీగా తినాలనుకుంటే 2 మసాలా ప్యాకెట్లు వేసుకోవచ్చు. ఒకవేళ మనకు మీడియం స్పైసెస్ కావాలని అనుకుంటే ఒక మసాలా ప్యాకెట్ వేసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా పిల్లలకు మాత్రం 2 మసాలా ప్యాకెట్లు అస్సలు వేయద్దు. ఒక్కో నూడిల్స్ ప్యాకెట్కి ఒక్క మసాలా ప్యాకెట్ మాత్రమే వేసుకుంటే టేస్ట్ బాగా తెలుస్తుందండి. ఇలా మసాలాలన్నీ వేసుకున్న తర్వాత నేను చూపించినట్లు స్పూన్తో ఇలా నూడిల్స్ పైకి ఎత్తుతూ కిందికి కొడుతూ ఇలా నిదానంగా వేయించుకోవాలండి. ఇలా ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత మరొక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి మరొక 2 నిమిషాల వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత చూడండి కలర్ చేంజ్ అయింది. ఈ మసాలాలు కూడా నూడిల్స్కు బాగా పట్టాయి. ఒకవేళ ఇలా కలుపుకోకుండా మనం రెగ్యులర్గా చేసే వంటలు కలిపినట్టు కలిపితే ఈ నూడిల్స్ మొత్తం విరిగిపోతాయండి. అంత బాగా చూడడానికి కనిపించదు కదా. అందుకని ఇలా స్పూన్తో పైకెత్తుతూ గిన్నెలో వేస్తూ కలుపుకుంటే మనం వేసిన స్పైసెస్ అన్నీ నూడిల్స్కి పట్టి స్పైసెస్ చాలా బాగా టేస్ట్ తెలుస్తాయి ఈ నూడిల్స్లో. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత చూడండి పొడి పొడిలాడుతూ ఏమాత్రం అతుక్కోకుండా ఏమాత్రం విరగకుండా చాలా బాగా నూడిల్స్ వచ్చాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు మాత్రమే కొత్తిమీర వేసుకొని మరొక నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఉంచి కలుపుకోవాలి ఈ నూడిల్స్ని. ఇలా కలుపుకొని దించి సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్ట్కరమైన ఎంతో పొడి పొడిలాడే నూడిల్స్ మనకి ఇంట్లోనే రెడీ. బయట నుంచి తెచ్చుకునే పని లేకుండా ఇప్పుడు ఇలాగా ఇంట్లో చేసుకుంటే హెల్త్కి హెల్తీ, టేస్ట్కి టేస్ట్ చాలా బాగా తెలుస్తుందండి. చూడండి ఎంత బాగా కుదిరాయో ఈ noodles. ఈ noodles రెగ్యులర్గా తినడం అంత హెల్తీ కాదు. కాకపోతే ఎప్పుడో ఒకసారి తినాలనిపించినప్పుడు ఇంట్లోనే తయారు చేసుకొని తింటే మాత్రం హెల్త్కి మంచిదే కదా. బయట నుంచి తెచ్చుకునే బదులు ఇలా ఇంట్లో ఒకసారి ట్రై చేసి తినేయండి, చాలా చాలా బాగా కుదురుతాయి. ఇంకెందుకు మరి ఆలస్యం, కనీసం వారానికి ఒక్కసారైనా ఇంట్లో ఇలా హెల్తీగా చేసి పెట్టచ్చు కదా, ఎప్పుడు బయట నుంచి తేకుండా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye.